ఏం చేస్తున్నారు దొంగడా? ఆ? ఛీ! మొత్తం గీకేసుకున్నావా? ఆ! నో, లే ఒకసారి లే, చూపిద్దాంలే, చూద్దాంలే, పైకి లే. చూడు చూడు ఎలా గీసుకునిందో చూడు నిషు, మీ చెల్లి చూడు. ఏయ్ ఏయా చీ, ఏ దొంగ, నో నో, ఇంకేవు ఇవ్వు మా అమ్మకి ఇచ్చి. చి చి చి, మమ్మీకి కూడా పూసేసావా? No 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 రే, చాలు. నో నో నవా మళ్ళీ
అమ్మ ఇలాగ పెట్టు.
నో నీ Dharvi నో. ఓషో అన్నీ పడేసావు. అయితే పెట్టు పైకి ఎత్తు, అన్నీ ఎత్తు, ఎత్తి కార్లో పెట్టే కార్లో. అన్నా అనాలి, అన్నా. పలుకు, ఆ పిల్ల పిలుస్తుంది. అవి కింద పడేసిందంట, ఎత్తి పెట్టాలంట. చూడు ఎలా ఉందో, పిచ్చి దానిలాగుంది. చీ. Thanks చెప్పు అన్నకి, గట్టిగా చెప్పు. Thanks అన్నా.
Take it down. Put it on the ground. Take it. Come on. Take it down. Put it off. Take it off. Put it ground. Take it. Take it down.
Dharvi, go and keep there. Go. Keep there.
No straight up.
Good girl. Close. Come, come. A no అమ్మా. Dharvi.
Nishu water తాగావా? ఎవరక్కడ? దార్వీనా? ఏం చేస్తుంది Dharvi? Daddy okay.
కన్ను తీస్తుంది.
ఫోటో తీ, ఫోటో తీ. పలకనంటే పలుకు, మళ్ళీ ఒప్పుకోదు. ఫొటోస్ తీసుకుంటున్నావా దార్వి? ఏం చేస్తున్నా దార్వి?
ఏదో ఓపెన్ చేసి మ్యాప్ మ్యాప్.
హలో చెప్పు డాడీకి, ఫోన్ మాట్లాడు. మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
అమ్మ ఏదో చేస్తుంది.
ఉండిలే నాన్న. ఏయ్ చీ.
ఏం నొక్కుతాను? ఏంటది? I'm Nisha. Hi Dharvi, how are you?
నువ్వు చెప్పు గుడ్ అను.
ఏదో చేస్తాయి గూగుల్ బట్టి ఏదో సెర్చ్ అమ్మ ఏంటేదో లెటర్ స్టక్ చేస్తుంది.
ఏం ప్రెస్ చేస్తుంది?
యూట్యూబ్లో searching.
Hello.
Searching.
Hello Dharvi.
చూస్తా.
Hello.
అరే ఏమి?
Hello.
Hello hello Dharvi, how are you? How are you?
పెద్దవాళ్ళు ఏదో ఫోన్ నెట్వర్క్ లేకపోతే మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాగ చేస్తాను.
1MMKK.
Dharvi ఏం చేస్తున్నావు? అమ్మో.